Welcome to my channel. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అందరికీ షేర్ చేయండి. హరే కృష్ణ. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని మనోదౌర్బల్యాన్ని పోగొట్టడానికి శ్రీకృష్ణ భగవానుడు మొదట అర్జునునికి అతని గురించి తెలియజేస్తూ ఆత్మతత్వాన్ని బోధించాడు. తరువాత భగవానుడు తన గురించి తెలియజేస్తూ తానే దేవాది దేవుడనైన ఆది పురుషుడనని, సృష్టికి మూలం తానేనని, అంతం కూడా తానేనని తెలియజేస్తూ నిరంతరం తన ధ్యానంలో నిలవమని, తప్పకుండా నన్నే చేరుకుంటావని తెలిపాడు. అప్పుడు అర్జునుడు భగవానునితో నీ యొక్క వైభవములను శక్తులను నాకు తెలియచేయమని కోరడంతో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత పదవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకంలో ఈ విధంగా వివరిస్తున్నాడు. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయా ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్త్యంత్యో విస్తరస్య మే. దీని యొక్క అర్థము, దేవాది దేవుడైన కృష్ణుడు పలికెను, ఓ అర్జున, అవును, నా వైభవోపేతములైన విభూతులను గూర్చి వానిలో ప్రముఖములైన వానిని మాత్రమే నేను నీకు చెప్పెదను. నా వైభవములు అనంతమైనవి. ఈ శ్లోకము ద్వారా భగవంతుడు తన విభూతులను శక్తులను తెలియజేస్తున్నాడు. అయితే తన శక్తులు అనంతమైనవని, అందులో ప్రముఖమైనవి మాత్రమే తెలియజేస్తున్నానని అర్జునునితో చెప్తున్నాడు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో జీవులందరి హృదయములందున్న పరమాత్మను నేనేనని, సర్వజీవుల యొక్క ఆదియు మధ్యమును అంతమును కూడా నేనేనని చెప్తూ, ఆదిత్యులలో విష్ణువును నేనే, తేజస్సులలో ప్రకాశవంతుడైన సూర్యుడను నేనేనని, మరుత్తులలో మరీచిని, నక్షత్రములలో చంద్రుడను, వేదములలో సామవేదమును, దేవతలలో స్వర్గ ప్రభువునైన ఇంద్రుడను, ఇంద్రియములలో మనస్సును, జీవులలో జీవశక్తిని చైతన్యమును కూడా నేనేనని భగవంతుడు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ఇంకా ఈ విధంగా తెలియజేస్తూ, రుద్రులలో శివుడను నేనేనని, యక్షరాక్షసులలో ధనపతి అయిన కుబేరుడను నేనేనని, వస్తువులలో నేను అగ్నిని అని, పర్వతములలో మేరు పర్వతమునని, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిని నేనేనని, సేనానాయకులలో నేను కార్తికేయుడనని, జలస్వరూపములలో నేను సముద్రుడనని, మహర్షులలో నేను భృగువును అని, ధ్వని భ్రమణములలో దివ్యమైన ఓంకారమునని, యజ్ఞములలో పవిత్ర నామ జపయజ్ఞమునని, స్థావరములలో హిమాలయ పర్వతమునని తెలియజేశాడు.
ఇంకా ఇలా అర్జునునితో చెప్తూ, వృక్షములలో నేను రావి చెట్టును, దేవతా పురుషులలో నారదుడనని, గంధర్వులలో చిత్రరథుడనని, సిద్ధులలో కపిలమునినని, అశ్వములలో అమృతము కొరకు సముద్రమును మదించు కాలమున పుట్టిన ఉచ్చైశ్రవమును అను గుర్రమునని, గజరాజులలో నేను ఐరావతమును, నరులలో రాజునని, ఆయుధములలో నేను వజ్రమును, గోవులలో సురభియను కామధేనువును, జననకారకులలో ప్రేమాది దైవతమైన మన్మధుడను, సర్పములలో వాసుకిని, పెక్కు పడగలు గల నాగములలో నేను అనంతుడనని, జలవాసులలో వరుణదేవతను, మృతులైన పితృదేవతలలో ఆర్యముడను, శాసన నిర్వాహకులలో మృత్యుదేవతయైన యముడను, దైత్యులనబడు రాక్షసులలో నేను భక్తుడైన ప్రహ్లాదుడను, నిగ్రహించువానిలో కాలమును, మృగములలో నేను సింహమును, పక్షులలో గరుడను, పవిత్రీకరించువానిలో నేను వాయువును, ఆయుధదారులలో రాక్షసుడను, మత్స్యములలో మకరమును, ప్రవహించు నదులలో గంగానదిని, సృష్టిలన్నింటిలో ఆదిని అంతమును మధ్యమును నేనే. అన్ని విజ్ఞాన శాస్త్రములలో నేను ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రమును, తార్కికులలో పరమార్థమైన సత్యమును, అక్షరములలో నేను అకారమును, సమాన పదములలో ద్వంద్వ సమానమును నేనే, అక్షయమైన కాలమును నేనే, సృష్టికర్తలలో బ్రహ్మను నేనే. అదేవిధంగా నేను సర్వమును మృంగివేయు మృత్యువును, ముందు రాబోవు సర్వమును పుట్టించువాడను నేనే. స్త్రీలలో నేను కీర్తిని, అదృష్టలక్ష్మిని, వాక్కును, జ్ఞాపకశక్తిని, బుద్ధిని, ధృతిని, క్షమాశక్తిని. సామవేద మంత్రములలో నేను బృహత్సామమును, కవితా ఛందస్సులలో గాయత్రిని, మాసములలో మార్గశీర్షమును, ఋతువులలో వసంత ఋతువును, మోసం చేయువానిలో నేను జూదమును, తేజస్సు గలవానిలో నేను తేజస్సును, నేనే జయమును, నేనే సాహసమును, బలవంతులలో బలమును నేనే, పృష్టివంశస్థులలో నేను వాసుదేవుడను, మునులలో నేను వ్యాసుడను, ఆలోచనాపరులైన గొప్ప కవులలో నేను శుక్రుడను, శాసన నైరుధ్యమును అనుచు సాధనములో నేను శిక్షను, జయము కోరువానిలో నేను నీతిని, రహస్య విషయములలో నేను మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమును నేను. ఓ అర్జున, అన్ని జీవితములను పుట్టించు బీజమును నేనే. జంగమ స్థావరములైన వస్తువులలో కూడా నేను లేకుండా ఉండగలది లేదు అని తెలియజేస్తూ నా దివ్య విభూతులకు అంతము లేదని ఓ అర్జున, నేను నీకు చెప్పినదంతయు నా యొక్క అనంతమైన విభూతులలో అనువంత మాత్రమే అని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేశాడు. ఈ విధంగా భగవానుడు ఆది నుంచి అనంతం వరకు తానే అని తెలియజేశాడు. హరే కృష్ణ.